ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ మహావిష్ణువుకి విష్ణు సహస్రనామాలలో తుష్ట పుష్ట అనే రెండు నామాలు ఉన్నాయి. శ్రీమద్ రామాయణంలో వాల్మీకి మహర్షి రామరాజ్యాన్ని కీర్తిస్తూ ప్రహృష్ట ముదితో లోక తుష్ట పుష్ట సుధార్మిక అని అంటాడు. అంటే రామరాజ్యంలో ప్రజలందరూ కూడా తుష్టులై పుష్టులై సుధార్మికంగా ఉన్నారు అని భావం. అంటే పరమాత్మ ఇతర ఇతర ప్రాణుల యొక్క సంతోషంలోని వారి యొక్క తృప్తిలోనే తను అమితానందాన్ని పొందుతాడు. ఈ కారణంగా అతడిని తుష్ట అనడం జరిగింది. అలాగే పరమాత్మ యొక్క అనుగ్రహము పరిపూర్ణమైనది. అందులో ఎటువంటి మినహాయింపు అతనికి ఉండదు. ఏది అనుగ్రహించినా పరిపూర్ణంగా అనుగ్రహించగల సమర్థుడు. ఈ కారణంగా అతడిని పుష్ట అని కూడా అన్నారు. స్వస్తి.